హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మళ్ళీ వరుసగా మూడు రోజులైతే కనుక సెలవులు రాబోతున్నాయి. ఇవన్నీ మూసివేత కేవలం స్కూల్స్ మాత్రమే కాదు, మిగిలిన వాటికి కూడా అందరికీ కూడా సెలవు వచ్చే అవకాశం ఉంది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. విద్యార్థులందరికీ కూడా గుడ్ న్యూస్. వరుసగా మూడు రోజులు సెలవు రాబోతోంది. ఏ తేదీల్లో ఒకసారి తెలుసుకుందాము. కేవలం విద్యార్థులకు మాత్రమే కాదు, ఆఫీసులకు కూడా సెలవు వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఈ విషయంపై ఇంకొకసారి అధికారికంగా ఉత్తర్వులు అయితే రావాల్సి ఉంది. సో వివరాలు తెలుసుకుందాము. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే షెడ్యూల్ విడుదల కావడంతో పాటు నామినేషన్ల ప్రక్రియ కూడా పూర్తయింది. రాష్ట్రంలోని ఏడు కార్పొరేషన్లు అలాగే నూట పదహారు మున్సిపాలిటీల్లో ఫిబ్రవరి పదకొండో తారీఖున పోలింగ్ జరగనుంది. దీంతో ఎన్నికలు జరగనున్న ఆయా పట్టణాల్లోని అన్ని గవర్నమెంట్, ప్రైవేటు స్కూళ్లకు సెలవు ఉండే అవకాశం ఉంది. ఓటు వేసేందుకు వీలుగా అక్కడ కంపెనీల్లోని ఉద్యోగులందరికీ అలాగే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా హాలిడేస్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక అంతేకాకుండా ఫిబ్రవరి పదమూడో తారీఖున కౌంటింగ్ జరగనుండగా, పదకొండో తారీఖున పోలింగ్, పదమూడున కౌంటింగ్ జరగనుండగా ఆ రోజు కూడా సెలవు ఉంటుందని సమాచారం. అయితే దీనిపై ఒకటి రెండు రోజుల్లో అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. ఇక కౌంటింగ్ జరిగే ఫిబ్రవరి పదమూడున సెలవులు మంజూరు చేసి సెలవు మంజూరు చేస్తే వరుసగా మూడు రోజులు సెలవు రానున్నాయి. ఫిబ్రవరి పద్నాలుగున రెండో శనివారం స్కూళ్లకు సెలవు కాగా ఫిబ్రవరి పదిహేనున ఆదివారం కూడా సెలవు ఉంటుంది. దీంతో విద్యార్థులకు వరుసగా మూడు రోజులు సెలవులు వచ్చినట్టు అవుతుంది. అయితే దీనిపై అధికారిక ఉత్తర్వులు అయితే రావాల్సి ఉంది. చూస్తే అధికారిక ఉత్తర్వులు వస్తే మాత్రం విద్యార్థులకు శుభవార్త. ఎందుకంటే వరుస సెలవులు, మున్సిపల్ ఎన్నికలు ఫిబ్రవరి పదకొండున పోలింగు, ఫిబ్రవరి పదమూడున పోలింగ్ జరిగే పట్టణాల్లో పదకొండున పదమూడున కూడా సెలవులు వచ్చే అవకాశం ఉంది. పద్నాలుగు రెండో శనివారం, పదిహేను ఆదివారం. ఈ లెక్క చూస్తే వరుసగా మూడు లేదా ఒకసారి నాలుగు సెలవులు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.